ఉత్తర నియోజకవర్గం ప్రజలారా, మీ అందరికీ కూడా చిన్న మెసేజ్ ఇస్తున్నాను. నా పేరు పెద్దాడ కనక మహాలక్ష్మి, బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉత్తర నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాను. మహిళలందరి కోసం నా యొక్క చిన్న మెసేజ్. మా చాలామంది నాయకులు మైకుల్లో స్పీచ్లు గట్టిగా ఇస్తారు. ఆ మాటలన్నీ కూడా మైకుల వరకే, స్పీచ్ల వరకే పరిమితం. అయితే మహిళల కోసం చిన్న మాట మీకు మెసేజ్ ఇస్తున్నాను. ఇది మానవ లోకమా లేక మృగాల కోపమా, అడుగడుగునా ఆడపిల్లలు ఈ యవనికే భారమా, అడుగడుగునా ఆడపిల్లలు ఈ యవనికే భారమా. మాటలు గొప్పలు చెప్పిరి మానవత్వమే మంటలు కలిపిరి, మాటలు గొప్పలు చెప్పిరి మానవత్వమే మంటలు కలిపిరి, ఆడపిల్ల మానం దోచి చంపిరి. ఓ జన్ని జన్మదాత నీవు నేలరాలుతున్నవా, మానభంగాలు చేసి ఆడపిల్లలను హత్యలు చేస్తున్నారు. ఓ జన్ని జన్మదాత నీవు నేలరాలుతున్నవా, మానభంగాలు చేసి ఆడపిల్లలను హత్యలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు. దయచేసి అందరూ కూడా గమనించండి. మనందరం కూడా అభివృద్ధి కావాలంటే ఏనుగు గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించండి. మన బ్యాలెట్ నెంబర్ రెండు. ఒక్క అవకాశం ఇవ్వండి. నేను ప్రజా సమస్యల మీద పోరాడడానికి వచ్చాను. ఒక్క అవకాశం ఇచ్చి నాకు అదృష్టాన్ని కల్పిస్తారని మీ అందరికి కూడా, నియోజకవర్గం ప్రజలందరూ కూడా పేరు పేరున నేను వాళ్ళందరూ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక జైభీములు. జైభీం అంటే జ్ఞానంతో వర్ధిల్లాలని మీ అందరికీ ప్రత్యేక జైభీములు, ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.